సెంటర్లో పెట్టు, అడ్డం వస్తుంది, నీకు అడ్డం వస్తుంది.
అడ్డం రాదు, ఏం రాదులే.
పోయేటప్పుడు గాలి తక్కువ ఉంటుంది.
అంతే.
పోయేటప్పుడు అది చక్కగా వస్తుంది గాలి.
ఉన్నాయి సార్.
నిమ్మకాయలు మళ్ళా
అంతేలే.
బైకులు వచ్చేస్తాను
బండ్లు వస్తున్నాయి ఊరికే. నా ఎన్నికి వచ్చే బాగా కదా.
రాజనా రాజనా, ఈ పక్క గుడి కాడ, ఈ పక్క వచ్చేసి సైడ్ వచ్చేసి నువ్వు సైడ్ వచ్చి వాళ్ళని వాడిస్తాం కానీ
బయటికి రండి అందరు. ఒక నిమిషం, ఒక నిమిషం పెట్టినా ఒక నిమిషం సర్దుకున్నా.
నువ్వు కెమెరా ముందు పెట్టినావు రాజనా. మీరంతా అంటావా?
ఇట్రా.
మా కష్టాలను వెంకటేశ్వర స్వామి నెరవేర్చాలా. కమలాపురం ఎమ్మెల్యే చైతన్యారెడ్డి, నరసింహారెడ్డి గారు వాళ్ళే మాకు న్యాయం చేయాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం.
గోవిందా గోవిందా.
గత కొంతకాలంగా కడప ఎమ్మెల్యే మాధవి
చంద్రబాబు నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, చంద్రబాబు నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వచ్చిన కార్పొరేటర్లు వెంటనే, వైసీపీ నుంచి వచ్చిన కార్పొరేటర్లు వెంటనే, వైసీపీ నుంచి వచ్చిన కార్పొరేటర్లు వెంటనే, వైసీపీ నుంచి వచ్చిన కార్పొరేటర్లు వెంటనే పోవాలి, పోవాలి, పోవాలి. చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, పాత తెలుగుదేశం ఐక్యత, పాత తెలుగుదేశం ఐక్యత.
ఆమె రాజయోగం అనిపిస్తుంది. ఇది కలకాలం కూడదు. ఇది అరవై ఏళ్ళ అంటే కూడా నమస్తే పెట్టాలా, నమస్తే పెట్టాలా. అట్లాంటి నాయకులతో మేము పనిచేసినాము. కానీ ఈ రోజు మాత్రము చాలా అన్యాయం జరుగుతా ఉంది.
ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య విషయం ఏంటంటే, మీరు మీరు అనుకునే విధంగా తెలుగుదేశం పార్టీలో చీలికలు ఏమీ ఏర్పడలేదు. తెలుగుదేశం పార్టీలో జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించాలనే ఉద్దేశంతో దీన్ని వేదికగా తీసుకున్నాము. మాకు గత ఇరవై సంవత్సరములు వైసీపీ ప్రభుత్వం, వైసీపీ కాంగ్రెస్ కడపలో ఎమ్మెల్యేగా ఉన్నారు. తర్వాత ఏది మాధవిరెడ్డి గారికి అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఇవ్వడం జరిగింది. ఇచ్చినది నేను తిరుమల తొలి గడప దేవుని గడప లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సన్నిధి యందు ఆ రోజు ముక్కుకొని ఇవాళ గెలిపించుకోవాలనే ఉద్దేశంతో ముక్కులు ముక్కుబడి ముక్కుబడి చేసుకున్నాము. తర్వాత అంతే అంతే అంతంతై ఎక్కడికో వెళ్ళిపోయి ఆ మాధవిరెడ్డి గారు విజయం సాధించారు. విజయం సాధిస్తే కార్యకర్తల అందరిలో ఆశాభావాలు కనిపించాయి. కానీ కొన్ని నాళ్లకే వైసీపీ వాళ్ళు ఇది గమనించి ఎనిమిది మందిని, అంటే అష్ట దిగ్పాలకులు ఎనిమిది మంది కార్పొరేటర్లను తెలుగుదేశం పార్టీలోకి పంపించి మాకు అష్ట దరిద్రం పట్టేట్టుగా చేసినారు. ఇది ఏమాత్రం సహించము. వారు వాళ్ళ భూములు why YCP ప్రభుత్వంలో వారు సంపాదించుకున్న భూములను కాపాడుకునే దానికి, వాళ్ళు కబ్జాలు చేసిన వాళ్ళ అవినీతిని కప్పిపుచ్చుకునే దానికి వాళ్ళు మా పార్టీలోకి వచ్చినారే కానీ వేరే రకంగా మా పార్టీకి అయితే మేలు చేసేదానికి రాలేదు. మేము ఈ విషయం ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారికి మేము చెప్పినాం, అమ్మ మనము దేవుని కడపలో మనం ప్రచారం మొదలుపెట్టి గెలిచినాం, ఆమెకు ముక్కుబడి దేవునికి ముక్కు వేణుట పదాలు టెంకాయలు కొట్టి ముక్కుబడి కూడా తీసుకున్నాము. తర్వాత ఈ వైసీపీ వాళ్ళు మన మీద కుట్ర పడినారు, మనం నాశనం ఆర్థికంగా మనం అణగదొక్కుతున్నారు అన్యా కూడా ఆమెకు ఎక్కలేదు. అంటే ఆమెను మేము తప్పులు పట్టడం లేదు, మాకు జరుగుతున్న అన్యాయానికి వినేవాళ్ళు లేరు, అధిష్టానం దృష్టికి ఏ రకంగా తీసుకుపోవాలో మాకు తెలియక ఒక ప్లాట్ఫామ్ మాకు కావాలనే ఉద్దేశంతో పుత్తా నరసింహారెడ్డి గారికి పోదామని చెప్పి కార్యకర్తల మందరం నిర్ణయించుకోవడం జరిగింది. ఆయన అడిగినాము, నా కాడికి వైసీపీ వాళ్ళు ఎవరు రావద్దు, తెలుగుదేశం వాళ్ళు అయితే మీ సమస్యలు నేను చంద్రబాబు నాయుడు లోకేష్ దృష్టికి తీసుకుపోతా, మీకు న్యాయం చేస్తాము, అట్లయితే నా కాడికి రాండి అన్నాడు. కానీ మేము మా ఉద్దేశం ఏమిటంటే వీళ్ళను పుత్తా నరసింహారెడ్డి గారిని మరియు శ్రీనివాసరెడ్డి గారిని మాధవిరెడ్డి గారిని రిక్వెస్ట్ చేసుకొని కడప డివిజన్లో యాభై డివిజన్లో కూడా తెలుగుదేశం పార్టీ ఈ ఈ ఈ పార్టీ వైసీపీ నుంచి ఈ పార్టీకి ఎనిమిది కార్పొరేటర్లు అంటే అష్టదిక్పాలకులు బాగా అష్ట దరిద్రం పట్టించిన వాళ్ళను తరిమి తరిమి కొట్టేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. వాళ్ళకి టికెట్లు ఇస్తే ఏమాత్రం ఒప్పుకోలే లేదు, వాళ్ళ ఇన్ఛార్జీల పక్కన ఒప్పుకోవడానికి లేదు. నేను వీలైతే ఈ లక్ష్మీ వెంకటేశ్వర సన్నిధిలో అమర దీక్ష కూర్చుంటాం. మా కార్యకర్తల తెలుగుదేశం కార్యకర్తల ఆశీర్వాదములతో ఎమ్మెల్యేకి చెప్పినాం, వినలేదు వినలేదు. వాళ్ళు కావాలా, మాకంతా వైసీపీ వైసీపీ వాళ్ళు కావాలి, తెలుగుదేశం వాళ్ళు వైసీపీ వాళ్ళు ఉంటేనే మనము ఇలా కార్పొరేటర్లో గెలచగలుగుతామనే వాళ్ళ భా భావన ఉన్నది. కానీ వాళ్ళకి అర్థమవుతుంది, అందరం ఒక తాటిపైకి వస్తాము. కానీ వాళ్ళ మేము మాలలో అయితే చీలికలేం లేవు. మీరు ఒకటి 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 అని వేరే రకంగా తీసుకోపోకుండా కమలాపురం పోయేదానికంటే ఒక మాకు ఒక ప్లాట్ఫారం కావాలా. మా గోడు ఇదే వాళ్ళు లేరు కాబట్టి ఆ నియోజకవర్గం ఈ నియోజకవర్గంలో నేను పనిచేసేదానికి లేదని నరసింహారెడ్డి చెప్పడం జరిగింది. చెప్పడం జరిగితే ఏం చేయాలా మా పరిస్థితి ఏంటంటే, సరే వైసీపీ వాళ్ళకైతే నేను సాయం చేయను, నేను వచ్చే తెలుగుదేశం వాళ్ళు పూర్తి తెలుగుదేశం వారైతే నేను చెప్పగలుగుతాను, చంద్రబాబు నాయుడు కాకుండా చెప్పుకొని మీ రిక్వెస్ట్ ఆయన దృష్టికి తీసుకుపోతాను అన్నాడు. మమ్మల్ని విజయవాడకు తీసేపోయేదానికి కూడా ఆయన సిద్ధంగా ఉన్నాడు. అది కూడా జరుగుతుంది. మేమైతే ఒకటే చెప్తున్నాము, ఈ వైసీపీ వారిని ఇక్కడి నుంచి లేకుండా తెలుగుదేశం పార్టీలో లేకుండా తరివేసి మా తెలుగుదేశం కార్యకర్తలు సీట్లు ఇప్పించుకొని యాభై డివిజన్లలో గెలుస్తామని నమ్మకం మాకుంది. ఆ విధంగానే దానికోసమే ఇప్పుడు ఈ కార్యక్రమం జరపడం కూడా ఇది మొదటి అడుగు. ఇది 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 మొదటి అడుగు. మళ్ళా రెండో విడత కూడా ఇట్లా జరుగుతాయి. చాలా మంది ప్రభుత్వం చాలా ఇంకా ఎక్కువ ఈ రోజుగా రావాల్సింది, అరవై డెబ్బై వాహనాల్లో పోవాల్సింది. వాళ్ళు కొంతమంది మాకు ఒక అలా ఒక శకుడు ఉన్నాడు, చిన్నచౌక్ కార్యాలయ చిన్నచౌక్లో ఒక కార్యాలయాన్ని స్థాపించినాడు, మాధవిరెడ్డి గారి కార్యాలయం అని. మాధవిరెడ్డి కార్యాలయం అని తొలి వాళ్ళే వీళ్ళేదో దందాలు చేస్తున్నారు, కబ్జాలు చేస్తున్నారని ఆ కార్యాలయం తొలగించడం జరిగింది. ఆ శకుడు అనేవాడు శపథం చేసినాడు, కౌరవుల పక్షాన్ని కౌరవుల పక్షాన శకుడు ఉండి కౌరవులే నాశనం చేసినాడు. ఆ రకంగా కడప కడప తెలుగుదేశం పార్టీకి ఐదు సీట్లు కూడా రావు, నా కార్యాలయం తొలగించినాడు అని చెప్పి శపథం చేసినాడు. అతని శపథము నెరవేర కూడా చూస్తుంటామని.
ఎమ్మెల్యే ఎన్నికల్లో టీడీపీ వాళ్ళు పని చేయలేదా? వైసీపీ వాళ్ళు పని చేశారా?
వైసీపీ వాళ్ళు పనిచేయలేదు, టీడీపీ వాళ్ళు మాత్రమే పనిచేశారు. ఆమెను గెలిపించుకున్నాము.
వైసీపీ వాళ్ళే కావాలంటారు.
వాళ్ళు వైసీపీ వాళ్ళు కావాలంటారు, మేమంతా ఒక తాటి మీదకి వస్తాం. ఇంకా దేవుడు ఉన్నాడు, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, ఆమెను గెలిపించిన ఈ స్వామి మా ఆశయం కూడా నెరవేరుస్తాడని అనుకుంటున్నాం.
ఆయనకేమన్నా ఎవరు చెప్పకుండా ఇక్కడి నుంచి ప్రతి ఒక్కటి ప్రతి మూల గ్రామంలో ఏం జరుగుతుందో ఆయన దృష్టికి పోతుంది. మరి కడపలో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కేసులు పెట్టించుకొని సమైక్యాంధ్రలో మరి చంద్రబాబు నాయుడు భార్యను
అసెంబ్లీలో తిట్టినప్పుడు మేమందరం ధర్నాలు చేసి కేసులు పెట్టించుకున్నాం. ఐదు ఏళ్ళు ప్రతిపక్షంలో మేము పోరాడినాం. చంద్రబాబు నాయుడు భార్యను ఆ అసెంబ్లీలో తిట్టినప్పుడు మేము చెప్పుతో కొట్టి చంద్ర ఒక జగన్ను మేము కొట్టినప్పుడు మమ్మల్ని కేసులు పెట్టి ఇరికిచ్చి మమ్మల్ని ఉన్నారు. ఆ రోజు ఆడిపోయినారు వీళ్ళంతా. అక్కడ ఆ రోజు ఎక్కడ పోయినారు? ఈ ఎమ్మెల్యే కానీ, ఈ వాసు కానీ, ఈ వచ్చిన వైసీపీ వైసీపీ నుంచి వచ్చిన కార్యకర్తలు, మేము నిజమైన కార్యకర్తలను మమ్మల్ని పక్కన పెట్టి ఈ రోజు వీళ్ళు వైఎస్ఆర్ అని మాకు ఒక ముద్ర వేసిండ్రు. ముద్ర వేసినారు వాళ్ళు పాపము గెలిపించుకొని అసెంబ్లీలో మమ్మల్ని పెట్టినారు. ఎవరు? అచ్చమైన తెలుగుదేశం కార్యకర్తలు వెనకాల వాళ్ళు ఉన్నారు. ఏమయ్యా చంద్రబాబు నాయుడు, మీకు ఏమన్నా మా బాధలు వినపడుతుందా, మా గోడు వినపడుతుందా మీకు తెలుసు, మీరు గమనించండి. మీకు వీడున్న కనపడలేదా? మేము ఇంతగా మొత్తుకుంటాను. ఆ పాత కార్యకర్తలు ఏమైనారు? మీరు ఆన్లైన్లో చెక్ చేయండి. మేమేమే మేము ఏమేమి పోట్లు అనుభవించినామో, మేము ఏమేమి కార్యక్రమాలు చేసినామో ఒక్కసారి ఆన్లైన్లో ఓపెన్ చేయండి. ఎవరు ఎంత పోరాడింది మీ కళ్ళకు కనపడుతుంది. ఎలక్షన్లు వచ్చినాయని ఇప్పుడు కార్యకర్తలు అంటారా? ముందంతా ఏమైనా ఇప్పుడు ఎలక్షన్ వచ్చినప్పుడు ఒక పాట పాడింది పాడింది పాట పాసిపల్లి జాతర అన్నట్టు నువ్వు ఎప్పటికైనా కార్యకర్తలను నమ్ముకొని నాయకులు వస్తుంటారు పోతుంటారు, నా కార్యకర్తలు ఏ పొద్దు పోరు. మీరు అది గ్రహించుకోండి. నా నందమూరి తారక రామారావు గారు కార్యకర్తలు నాయకులు కావాలని ఆయన ఆశయాన్ని మీరు సంఘంలో గురుస్తున్నారు. ఆయన ఆశయం ఏంది? చంద్ర ఆయన చంద్ర ఆయన మన ఎన్టీ రామారావు గారు కార్యకర్తలు నాయకులుగా ఎదిగినప్పుడే రాజకీయంగా బలపడతారని మాట ఇచ్చినాడు. కానీ చంద్రబాబు నాయుడుకు వాళ్ళ కొడుకు ఇవన్నీ గమనించలేరా మీరు? మీరు కోట్లు తీసుకొని మీరు లేదు మాకు అన్యాయం జరుగుతుంది మేమంటాము, వాళ్ళే నాయకులు అంటారు మేము అని మా గోడును మా చంద్రబాబు నాయుడు అవునయ్యా మీరు సక్రమంగా ఇవన్నీ ఎందుకు జరుగుతాయి? మీకు అక్కడ జరిగేటి ఇక్కడ జరిగేటి అన్ని జరిగి మీరు మీకు మీ దృష్టికి వచ్చిందంటే కార్యకర్తలు ఈరోజు రోడ్ల మీదకి వచ్చి అడక్క తినే బతుకులు అయిపోయినాయి మాయే. అడక్క తినే
మేము నమస్కారాలు చేసేవాళ్ళము. ఎన్టీ రామారావు గారు ఒక శ్రీకృష్ణుడిగా, ఒక రాముడిగా, ఒక అర్జునుడిగా, ఒక దుర్యోధనుడిగా మాకు దర్శనమిచ్చినాడు. దేవుడు అంటే ఎట్లుంటాడు అంటే ఇట్లా ఉంటాడు అని చూపించినాడు మాకు మహానుభావుడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన వేసిన కండువానే మాకు తెలుగుదేశం పార్టీలోనే కొనసాగిస్తున్నాము. ఇన్నేళ్ళ హయాంలో నా లైఫ్లో ఈ నలభై రెండేళ్ల సర్వీసులో ఎంతోమంది నాయకులు ఉన్నారు. ఖలీల్ బాషా గారు ఉన్నారు, శివానందరెడ్డి ఉన్నాడు, మరి ఇట్లా హరీంద్రనాథ్ ఉన్నాడు, ఎంతోమంది. మా డిమాండే ఇంతమంది నాయకులతో మేము పనిచేసినాము. ఇట్లాంటి మహిళ మాధవరెడ్డి గారు, ఇట్లాంటి లీడరు, ఇట్లాంటి నాయకురాల్ని నా సర్వీసులో నేను చూడలేదు. అందరితో కలిసి పనిచేసినాం. ఏ నాయకుడు పిలిచినా కానీ తెలుగుదేశం జెండా ఎత్తినాం. కానీ ఈయన పద్ధతి ఏమంటే ఒక వర్గం లేకపోయినా ఈ వర్గం లేక రాకూడదు. నువ్వు నరసింహారెడ్డి వర్గంలో పోయినావు, నువ్వు లక్ష్మీరెడ్డి దగ్గరికి పోయినావు, నువ్వు రావద్దని. ఎందుకు రాను? ఎందుకు రాను? మీ ఇంట్లో ఏమన్నా మేము గుమ్మస్తాలమా? మీ ఇంట్లో ఏమన్నా వాచ్మెన్లమా? మీ ఇంట్లో ఏమన్నా మేము జీతగాళ్ళమా? పార్టీకి కష్టపడి పని చేసినాం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై చంద్రబాబు.